హాయ్ అండి, నమస్తే. Welcome back to Anusha Som recipes. ఇవాళ వీడియోలో పచ్చి మొక్కజొన్నలతో బూరెలు ఎలా తయారు చేయాలో చూపించబోతున్నానండి. ఇవి చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. దీనికోసం మొక్కజొన్న కంకుల నుండి ఈ విధంగా గింజల్ని సపరేట్ చేసుకోవాలి. ఇవి మరీ ముదురుగా ఉండకూడదు, అలాగని లేతగాను ఉండకూడదు. ఈ విధంగా నలిపితే పలుకుగా ఉండాలి. అలా ఉండే విధంగా చూసుకోండి. మరీ లేత కంకుల్ని తీసుకుంటే దానిలో వాటర్ కంటెంట్ ఎక్కువగా ఉండి పిండి జారిపోతుంది. అందుకని కొద్దిగా పలుకుగా ఉండే విధంగా చూసుకోండి. వీటిని కొద్ది కొద్దిగా మిక్సీ జార్లో వేసుకొని బ్లెండ్ చేసుకోండి. పెద్ద మిక్సీ జార్లో అయితే అంత బాగా నలగవన్నమాట. ఇలా పట్టుకున్న తర్వాత దీనిలోకి కొద్దిగా బెల్లం యాడ్ చేసుకోండి. బెల్లం స్వీట్కి సరిపడా వేసుకోవాలి. మొక్కజొన్నలు ఆల్రెడీ స్వీట్గా ఉంటాయి కాబట్టి కొద్దిగా బెల్లం యాడ్ చేసుకుంటే సరిపోతుంది. 2 టేబుల్ స్పూన్స్ దాకా బెల్లం యాడ్ చేసుకొని మరొకసారి బ్లెండ్ చేసుకొని ఒక బౌల్లోకి యాడ్ చేసుకోండి. ఇదే విధంగా మొత్తం మొక్కజొన్నల్ని కూడా మిక్సీ జార్లోకి వేసుకొని బ్లెండ్ చేసుకొని ఒక బౌల్లోకి తీసుకోండి. నెక్స్ట్ డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకొని మనం తయారు చేసుకున్న పిండిని ఈ విధంగా చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకోవాలన్నమాట. వీటిని ఈ విధంగా చేతి మీద స్ప్రెడ్ చేసుకున్నా పర్లేదు, లేదంటే ఒక పాలిథిన్ కవర్ మీద ఇలా ఒత్తుకోండి. పిండిని ఒత్తుకునేటప్పుడు ఈ విధంగా పల్చగా కాకుండా మరీ లావుగా కాకుండా ఈ విధంగా అన్నిటినీ ఒత్తుకొని పక్కన పెట్టుకోండి. ఆయిల్ హీట్ అయింది కదా, ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని నెమ్మదిగా ఒక్కొక్కటి వేసుకోవాలి. హైలో పెట్టుకుంటే వెంటనే కలర్ వచ్చేస్తాయి, లోపల పచ్చిగా ఉంటాయన్నమాట. మొక్కజొన్న బూరెలు ఇలా వేసిన వెంటనే చాలా బాగా పొంగుతాయండి. ఇలా రెండు వైపులా తిప్పుకుంటూ ఈవెన్గా ఫ్రై చేసుకోండి. ఇలా వేగి బూరెలు గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇదే విధంగా అన్ని బూరెలు వేసుకొని వేయించుకోండి. మొక్కజొన్న బూరెలు టేస్ట్ చాలా బాగుంటాయి. ఇలా ఎప్పుడు కావాలంటే అప్పుడు చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. ఇలా రెండు వైపులా వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇన్స్టెంట్గా చాలా సింపుల్గా తయారు చేసుకునే రెసిపీ అనమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.